Hello buddies, this is Purnima. Welcome back to my channel. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ రెండు తెలివైన కాకులు. ఓకే, ఒకదాని మించి ఒకటి పోటీ పడుతుంటాయి అన్నమాట రోజు. నేను తెలివైన దాన్ని అంటే నేను తెలివైన. ఒకరోజు ఒకానొక సమయంలో ఏం జరిగిందంటే, వీటి కొట్టుకోవడం అనేది తారాస్థాయికి జరిగింది, తారాస్థాయికి వెళ్ళిపోయిందనమాట. తారాస్థాయికి వెళ్ళిపోయేసరికి ఒక ముసలి కాకి అక్కడే వెళ్తూ అటు వెళ్తూ, ఏంటర్రా రోజు చూస్తున్నాను మిమ్మల్ని, ఎప్పుడు చూసినా కొట్టుకుంటుంటారు, నేను తెలివైందాన్ని నేను తెలివైందే అని, మీరిద్దరూ తెలివైన వాళ్ళేలే, పెద్దవాళ్ళు అలాగే అంటారు, మీ ఇద్దరు తెలివైన వాళ్ళే, ఇప్పుడు ఎందుకు అంత కొట్టుకోవడం, కాదు కాదు నేనే తెలివైందాన్ని నేనే తెలివైందాన్ని, మళ్ళీ ముసలి కాకి ఎదురుగుండా కూడా వీళ్ళు కొట్టుకోవడం మొదలుపెట్టాయి. సరే కొట్టుకుంటున్నాయి కదా అని చెప్పేసి ముసలి ఏం చెప్పిందంటే ఒక ఆలోచన చెప్పింది. సరే ఒక పని చేయండి, ఇది అసలే వర్షాకాలం కదా, రేపు మీరిద్దరూ కూడా ఒక బరువైన సరి సమానంగా ఉన్న బరువైన రెండు బ్యాగులు తెచ్చుకోండి. ఆ బ్యాగులు పెట్టుకుని మీరు ముక్కుతో పట్టుకుని బ్యాగుల్ని, అంతే కదా కాకులు ముక్కుతో పట్టుకుని ఎంత దూరం ఎక్కువ ఎగరగలిగితే కాకి, ఆ కాకే తెలివైన కాకి అని చెప్పి వాటికి ఒక పందెం పెట్టిందనమాట. సరే అని చెప్పేసి మర్నాడు బాగానే వచ్చాయి. ఆ రోజు వర్షం పడింది. ఈ చెప్పిన రోజు, పందెం చెప్పిన రోజు మర్నాడు పొద్దున్నే చెరో బ్యాగు పట్టుకుని వచ్చాయి. వచ్చిన తర్వాత ముసలికాకి ఎదురుకుండా మొదలుపెట్టాయి. సరే అయితే రెడీనా, ఇవాళ వర్షం కూడా మొదలైంది, అదిగో చూడండి కొంచెం వర్షం మొదలుగా ఉంది ఇవాళ మా క్లైమేట్ లాగా. మా టోక్యోలో కూడా ఇవాళ కొంచెం వర్షంగాను వానగాను చలిగాను, అందులో చలి చాలా గట్టిగాను ఉంది ఇవాళ. అందుకని అలాగా వర్షం స్టార్ట్ అవుతుండగా ఇవి రెండు కూడా ఎగరడం మొదలుపెట్టాయి. ఎవరు తెచ్చుకున్న బ్యాగులు అవి, బ్యాగులు మాత్రం సమానంగా ఉండాలి. సరే కొంత దూరం వెళ్ళేసరికి చిరుజల్లులా ఉన్న వాన పెద్దగా అవడం మొదలుపెట్టింది. పెద్దగా అవడం మొదలుపెడితే ఒక కాకి ముందుకెళ్తోంది, ఒక కాకి వెనకబడుతోంది. ఏమిటా కాకి అంటే, తెలివైన కాకి ఏం చేసిందంటే ఉప్పు ఉంటుంది కదా, ఉప్పును వేసుకొచ్చింది. దాంట్లో ఉప్పే ఉంది, ఆటోమేటిక్గా వానైనా చిరుజల్లైనా కొంచెం కరగడం మొదలెడుతుంది. చిరుజల్లు అంటే కొంచెం కరుగుతుంది, వానంటే కొంచెం ఎక్కువ కరుగుతుంది. సో అలా కరగడం వల్ల అది ముందుగా వెళ్ళిపోతుంది. ఇంకోటి ఏం చేసింది, తేలిగ్గా ఉండాలి తేలిగ్గా ఉండాలనుకుని దూది, ఉప్పుతో సమానమైన దూది తెచ్చుకుంది. అంటే తేలిగ్గా ఉంటుంది కదా మరి, దాని ఆలోచన అది. కానీ మర్చిపోయిన పాయింట్ ఏంట్రా అంటే, దూది తడిస్తే ఏమవుతుంది, బరువెక్కిపోతుంది కదా. దానికి ఆ విషయం పాపం తెలియక బరువెక్కిపోయిన దాంతో వెనకబడ్డం మొదలుపెట్టింది. వాన ఎంత తీవ్రత పెరిగిందో ఇదంతా వెనకబడ్డం మొదలుపెట్టింది. సో విన్ అయింది ఎవరు, ఆటోమేటిక్గా ఉప్పు కరుక్కుంటూ వచ్చిన తెలివైన కాకి. సో దీన్ని బట్టి మనకు అర్థమైన నీతి ఏంటంటే, తెలివిగా ఉండడం, తెలివితేటలు ఉండడం అంటే సరైన సమయంలో సరైన తెలివిని ప్రదర్శించడమే తెలివితేటల యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. మీకు ఈ కథ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Bye bye.